ఉప్పల్ వేదికగా నిన్న జరగాల్సిన Sunrisers Hyderabad Gujarat Titans match వర్షం కారణంగా రద్దయిన విషయం తెలిసిందే. దీంతో ఇరు జట్లకు చెరొక పాయింట్ దక్కింది. ఈ నేపథ్యంలో పదిహేను పాయింట్లకు చేరుకున్న హైదరాబాద్ జట్టు ప్లే ఆఫ్కు అర్హత సాధించేసింది. మరొక వైపు గుజరాత్ జట్టు ఇంటి బాట పట్టింది. గుజరాత్ టైటన్స్ ఆడాల్సిన రెండు మ్యాచ్లు కూడా వర్షం కారణంగానే రద్దవడం చాలా విషయంగా అంటే పెద్ద విషయంగా మారింది. అయితే ఇక ప్లే ఆఫ్కు ఎస్ఆర్హెచ్ అర్హత సాధించిన సమయంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. సన్ రైజర్స్ మాజీ ప్లేయర్ can విలియమ్సన్తో సహా ఎస్ఆర్హెచ్ హైదరాబాద్ జట్టు యజమాని కావ్య మారన్ ముచ్చటించారు. ఆత్మీయమైన ఆలింగనం చేసుకుని పలకరించుకుని యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఎలా ఉన్నావు అంటూ మాట్లాడుకోవటము. అయితే ఇక దాదాపుగా సుదీర్ఘంగా వాళ్ళిద్దరూ చర్చించుకున్నారు. ఇక ఎస్ఆర్హెచ్ వదులుకోవడంతో విలియమ్స్ గుజరాత్ టైటన్స్కు వెళ్ళిన సంగతి తెలిసిందే. అయితే ఇక అలా వెళ్ళిన తర్వాత హైదరాబాద్ జట్టు తరఫున కెన్ మామ రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ప్రాతినిధ్యం వహించాడు. ఎస్ఆర్హెచ్కు డెబ్బై ఆరు మ్యాచ్లు ఆడిన విలియమ్సన్ సగటు ముప్పై ఆరుతో రెండు వేల ఒక్క వంద పరుగులు చేశాడు. పద్దెనిమిది హాఫ్ సెంచరీతో చెలరేగాడు. కెప్టెన్గాను కెన్ మామ అలరించాడు. కానీ అనూహ్యంగా కెన్ విలియమ్సన్ను ఆ జట్టు తీసేసింది. అయినప్పటికీ కూడా can Williamson చాలా గొప్ప మనసు చాటుకుని కావ్య మారన్ దగ్గరికి వెళ్ళి ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నాడు. అయితే ఇక తనకున్న కొన్ని గాయాల కారణంగా గుజరాత్ జట్టు ఫైనల్ ప్లేయింగ్ ఎలెవెన్లో చోటు దక్కించుకోకపోయినప్పటికీ ఈ సీన్ చూసిన వాళ్ళందరూ కూడా విలియమ్సన్ you are great అంటున్నారు.